లైట్ లైఫ్ హెల్త్ ఛానల్కు స్వాగతం. మా యూట్యూబ్ ఛానల్ ద్వారా హెల్త్ వీడియోస్ని అప్డేట్ చేయడానికి ఈరోజు యాక్చువల్గా గోధుమ గడ్డి జ్యూస్ గురించి తెలియజేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. నా పేరు డాక్టర్ కామేష్ శర్మ. ఇంతకుముందు సైన్ టీవీ తెలుగు అనేటువంటి ఛానల్ ద్వారా కొన్ని వీడియోస్ని బాడీ క్లాక్ గురించి, లివర్ హెల్త్ ప్రాబ్లమ్స్ గురించి, అలాగే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ గురించి, అలాగే డయాబెటీస్ గురించి, బీపీ గురించి న్యాచురల్గా అంటే సహజసిద్ధంగా దొరికేటువంటి మూలికలు, అలాగే సహజ యోగాల ద్వారా, యోగా సహజ మూలికా యోగాల ద్వారా, ఆయుర్వేద పద్ధతుల ద్వారా ఎలా తగ్గించుకోవచ్చో కీళ్ళ నొప్పులు కానీ అవన్నీ చెప్పడం జరిగింది. ఇప్పుడు గోధుమ గడ్డి యొక్క జ్యూసు చాలామంది ఛానల్ ఛానల్స్లో చెప్పడం జరుగుతుంది. కానీ నేను కొన్ని పద్ధతి కొన్ని వివరంగా తెలియజేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. యాక్చువల్గా మనకి రక్తహీనత అనేది, రక్త దోషాలు ఈరోజు ఎక్కువగా ఉంటున్నాయి. రక్తహీనత మనకి ఎక్కువ సమస్యగా ఉంది భారతదేశంలో. రక్తహీనత అంటే యాక్చువల్గా రక్తం తక్కువగా, హెమోగ్లోబిన్ తక్కువగా ఉండడం. అది ఐదు ఆరు స్త్రీలలో అయితే ముఖ్యంగా ఎక్కువగా సమస్యగా ఉంటుంది. అంటే ఎనీమిక్గా ఉంటారు వాళ్ళు. అయితే వారి యొక్క నెలసరి సమస్యలు కానీ ఇవన్నీ కూడా రక్తహీనత వల్ల వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే ఈ గ్రీన్ జ్యూస్ అంటే గోధుమ గడ్డిని, గోధుమ గడ్డి యొక్క జ్యూస్ని మనం గ్రీన్ జ్యూస్ అని పిలుస్తాం. ఇది యాక్చువల్గా చాలా అమెజాన్ లాంటి, ఫ్లిప్కార్ట్ లాంటి సంస్థల్లో కూడా మనకి పౌడర్ ఫామ్లో దొరుకుతుంది. చాలా ఆయుర్వేదిక్ షాప్స్లో కూడా మనకు పౌడర్ని చేసి అమ్ముతున్నారు. ఇది కనీసం ఒక కేజీ ధర మూడు వేల రూపాయల వరకు కూడా వెళ్తూ వెళ్ళి అమ్ముతున్నారు వాళ్ళు. అయితే అంటే వంద గ్రాములు రెండు వందలు మూడు వందల రూపాయలు కూడా అమ్ముడుపోతుంది. అయితే మనం ఇంట్లోనే చాలా తక్కువ ఖర్చులో గోధుమ గడ్డి జ్యూస్ని మనం తయారు చేసుకోవచ్చు. అయితే ఇది ఎలాగనేది ఒక నిమిషంలో తెలియజేస్తాను. ఇది గోధుమలను మనం యాక్చువల్గా రాత్రిపూట నానబెట్టి పన్నెండు గంటల నుంచి ఉదయాన్నే మనం వాటిని ఒక క్లాత్లో కట్టేసి కొద్దిగా నీళ్ళు చిలకరించినట్లయితే మనకి స్ప్రౌట్స్ లాగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కదా. ఆ వాటిని తీసుకుని ఈ గ్లాసుల్లో కానీ లేదా నేల మీద కానీ మనకి కోకో పిట్ కొద్దిగా కలిపి పైన అంటే మనకి లూజ్గా ఉండేటట్టుగా నేల చేసుకుని వేసినట్లయితే నేల మీదైనా బాగా వస్తాయి. అదేవిధంగా గ్లాసుల్లో కూడా ఇలాగ మనం కోకోపిట్ ఇక్కడ నేను మట్టి వేసి తయారు చేయడం జరిగింది. ఇది ఫెయిల్ కాకుండా, ఒక్క గింజ కూడా ఫెయిల్ కాకుండా ఈ విధంగా వచ్చింది. ఇది పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల్లో తయారైనటువంటి గోధుమ గడ్డి. మనకి కొద్దిగా పెరుగుతున్నప్పటి నుంచే మనం వాడుకోవడం మొదలు పెట్టచ్చు. ఈ జ్యూస్ని యాక్చువల్గా ఒక ఉదయాన్నే మనం ఒక థర్టీ ఎంఎల్ జ్యూస్ని తీసుకొని కొంచెం నీటిని కలుపుకొని తాగినట్లయితే ఒక గ్లాసు మనకి రక్తదోషాలు పోయేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మృదు విరేచనం అయ్యేటువంటి అవకాశం ఉంది. యాక్చువల్గా శరీర తత్వాన్ని బట్టి కఫతత్వ వ్యాధులు ఉన్నటువంటి వారు, అంటే ఈ మధ్యకాలంలో యాక్చువల్గా కఫము ఎక్కువగా సమస్యగా ఉంటుంది. అలా ఉన్నటువంటి వారికి ఈ కరోనా లాంటి వైరస్లు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే ఇమ్యూనిటీ డిజార్డర్స్ ఎక్కువగా వస్తున్నటువంటి తరుణంలో ఈ రక్త దోషాలు తగ్గేటువంటి తగ్గించగలిగేటువంటి ఈ జ్యూస్ని తాగినట్లయితే వారికి విటమిన్స్ కానీ మినరల్స్ కానీ ఇందులో ఉండేటువంటి బలమైనటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ యాక్చువల్గా ఈ జ్యూసు ఒక గ్లాస్ జ్యూస్ మనం తీసుకున్నట్లయితే ఇరవై గ్లాసుల ఫ్రూట్స్ వెజిటబుల్ జ్యూసెస్కి సమానం. అంటే ఆ విధంగా దీని యొక్క శక్తి ఉంటుంది. అయితే చాలా సింపుల్గా మనం ఈ ప్రతిరోజు కూడా తీసుకోవచ్చు. ఒక ఇరవై ఒక్క రోజుల పాటు ఈ జ్యూస్ని కనుక ప్రతి రోజు క్రమం తప్పకుండా వాడినట్లయితే కనుక మనకి హెమోగ్లోబిన్ పర్సెంట్ ఐదు ఆరు పాయింట్లు ఉన్నటువంటిది మనకి పది పన్నెండు పాయింట్ల వరకు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎందుకు అలా పెరుగుతుంది అన్నట్లయితే ఇది ఇది బ్లడ్ స్ట్రక్చర్కి అంటే కణం, రక్త కణం యొక్క స్ట్రక్చర్కి సిమిలారిటీ ఉంటుంది. దీంట్లో మెగ్నీషియం ఉంటుంది, దాంట్లో ఐరన్ ఉంటుంది, మిగతాదంతా స్ట్రక్చర్ సేమ్. కాబట్టి ఏంటంటే రక్త దోషాలు మనకి పోవడానికి ఈ జ్యూస్ని చక్కగా వాడిన వాడుకోవచ్చు. ఇది గ్యాస్ ట్రబుల్ని కూడా తగ్గించేటువంటి అవకాశం ఉంది. అలాగే పైల్స్ ఉన్నటువంటి వారు, మలబద్ధకం ఉంటుంది వారికి, ఆ మలబద్ధకం ఉదయాన్నే కనుక తీసుకున్నట్లయితే ఇది మలబద్ధకం తగ్గేటువంటి అవకాశం ఉంది. అలాగే లివర్ సమస్యలు, ఎక్కువగా లివర్ ప్రాబ్లమ్స్ ఈరోజు మార్కెట్లో ఎక్కువ ఉన్నాయి. అంటే లివరు ఐదు వందల రకాల జబ్బులకి కారణం అవుతుంది. మనకి ముఖ్యంగా ఈ గోధుమ గడ్డి జ్యూస్ని మనం ప్రతిరోజు తీసుకున్నట్లయితే ఉదయాన్నే లివర్ సమస్యలు కూడా తగ్గి ఫ్యాటీ లివర్, అలాగే లివర్ సిరోసిస్, జలోదరం కానీ, అంటే లివర్ సిరోసిస్ అంటే మనం తెలుగులో జలోదరం అంటాం, ఆ విధంగా పొట్ట ఉబ్బుతుంది, ఆ గ్యాస్ట్రిక్ ఒబేసిటీ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాంటి వారికి కూడా ఈ గోధుమ గడ్డి యొక్క జ్యూస్ మనకు ఉపయోగపడుతుంది. దీన్ని క్రమం తప్పకుండా అన్ని వయసుల వారు, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు కూడా వాడచ్చును. అయితే ముఖ్యంగా దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి వారు, అంటే డయాబెటీస్ కానీ, అలాగే క్యాన్సర్కు సంబంధించినటువంటి వ్యాధులతో బాధపడేవారు, కెమోథెరపీ అయిన తర్వాత త్వరగా హెమోగ్లోబిన్ పెరగాలన్నా, ఆకలి పెరగాలన్నా ఇది ఉదయాన్నే తీసుకుంటే చక్కగా ఆకలి పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఇది యాక్చువల్గా రక్తాన్ని శుభ్రం చేస్తుంది. అలాగే బొవెల్స్ను కూడా మనకి మూమెంట్ కరెక్ట్గా ఉండేటట్టు చేసి మనకి వేస్ట్ మెటీరియల్స్ని క్లియర్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. అంటే మలబద్ధకాన్ని మనం తగ్గించేటువంటి అవకాశం ఉంది. దీ ఈ రకంగా చూసినట్లయితే యాక్చువల్గా పొట్ట శుభ్రం అవుతుంది ప్రతిరోజు. కాబట్టి వారి యొక్క ఆరోగ్యం మనకి ప్రతిరోజు ఇనుమడిస్తుంది. అలాగే మనకి ఈరోజు క్యాన్సర్ ఎక్కువగా మార్కెట్లో ఎక్కువగా, అంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో క్యాన్సర్, వివిధ రకాల క్యాన్సర్ వస్తుంది. వారు వచ్చిన తర్వాత కెమోథెరపీ ఇవన్నీ రేడియేషన్ చేసుకున్న తర్వాత త్వరగా వాళ్ళు పికప్ అవ్వాలంటే, ఆరోగ్యం అవ్వాలంటే వాళ్ళకి ఎన్ని రకాల విటమిన్స్, మినరల్స్, సిరప్స్ అవన్నీ వాడినా కూడా త్వరగా వాళ్ళు అడ్జస్ట్ కాలేనటువంటి పరిస్థితి ఉంటుంది. అలాంటి వారు కూడా ఈ జ్యూస్ని వాడేటువంటి అవకాశం ఉంది. వాడినట్లయితే యాక్చువల్గా వారి యొక్క సమస్యలు పోతాయి. చాలా తక్కువ ఖర్చుతోటి మనకి ఈ గోధుమ గడ్డి జ్యూస్ని ఇంట్లోనే పెంచుకోవచ్చు. అసలు నెగ్లిజిబుల్ కాస్ట్ ఇది. మనకి బయట సిరప్స్ కానీ ఎన్నో రకాల ఫ్రూట్స్, జ్యూసెస్ ఇవన్నీ మనకి వాడుతూ ఉంటారు. అలాగే ఇది ఎక్కువ హెల్త్ లవర్స్, ముఖ్యంగా వాకర్స్, రెగ్యులర్ వాకర్స్, డయాబెటీస్ ఉండి, అలాగే కాళ్ళు కీళ్ళ నొప్పులు అది ఉండి, అలాగే ప్రతిరోజు మనకి వాకింగ్కి వెళ్తూ వాళ్ళు ఏం చేస్తారంటే ఇలాంటి జ్యూస్ని ఉదయాన్నే తీసుకునేటువంటి అవకాశం వారు అక్కడ అమ్మేటువంటి వారు గోధుమ గడ్డిని కొంత ఇంత కొద్దిపాటి గడ్డిని యాభై రూపాయల వరకు కూడా అమ్ముతున్నారు వాళ్ళు. మనం ఇంట్లో దీన్ని కేవలం మూడు నుంచి ఐదు రూపాయల ఖర్చుతోటి మనం ప్రతిరోజు ఒక చక్కటి ఆహారంగా, ఇది సర్వరోగ నివారణగా చెప్పచ్చు ఒక రకంగా. అలాగే ఇది జుట్టు సమస్యలు కూడా మనకి తగ్గించేటువంటి అవకాశం ఉంటుంది. అంటే జుట్టు నల్లగా నిగనిగలాడుతూ ఉండాలంటే ఇది తీసుకున్నట్లయితే మనకి వారి యొక్క రక్తదోషం తగ్గి, అలాగే మనకి సోరియాసిస్ కానీ డాండ్రఫ్ అంటాం మనం, అది కూడా స్కాల్ప్ సోరియాసిస్ ఎక్కువ ఉంటుంది ఇప్పుడు. అది ఎక్కువ లేడీస్కి జెంట్స్కి అలాగే స్కాల్ప్ సోరియాసిస్ వస్తుంది, అది కూడా తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. ఇది నేరుగా మనకి దురదలు కానీ చర్మ వ్యాధులు కూడా మనం రాయొచ్చును. అలాగే చర్మ వ్యాధులు ఉన్న వాళ్ళు ఇది రెగ్యులర్గా వాడినట్లయితే కనుక మనకి వారి యొక్క చర్మ సమస్యలు కూడా తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఇది ముఖ్యంగా ఐరన్ యొక్క ఇది కూడా పెంచేటువంటి అవకాశం ఉంది. విటమిన్లు, మినరల్స్, అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ కలిగి ఉన్నటువంటి అద్భుతమైనటువంటి మనకి మూలిక మనం గోధుమ గడ్డిగా చెప్పచ్చు. ఇది ఒక మూలిక కింద చెప్పచ్చును. ఇది చాలా సులభంగా మనకి ఒక వెజిటబుల్ జ్యూస్ కాబట్టి, అంటే మామూలు వెజిటబుల్స్ క్యారెట్, మనకి బీట్రూట్ ఇవన్నీ తాగితే ఎలా అయితే మనకి ఆరోగ్యం వస్తుంది అనుకుంటామో, అలాగే గోధుమ గడ్డి యొక్క జ్యూస్ని మనం వాటితో కలిపి కూడా తాగొచ్చును, నేరుగా కూడా తాగొచ్చును, నిత్యం తాగొచ్చు, ఎన్ని రోజులైనా తాగొచ్చు. అయితే మనం యొక్క నేను చెప్పేటువంటి వీడియోస్లో జనరల్గా కఫతత్వము, అలాగే పిత్తతత్వము, అలాగే మనకి వాతతత్వం ఉన్నటువంటి వారు వారి యొక్క ఏదైనా సరే ఆహారం యొక్క శైలి ఎలా ఉండాలనేది చెప్తుంటాను. అయితే జనరల్గా మనకి ఈ మూడు దోషాలు ఉన్నటువంటి వ్యక్తులు అన్ని రకాల ఆహార పదార్థాలు ఎలా తీసుకోవచ్చు ఉదయం నుంచి రాత్రి దాకా అనేటువంటి విషయంలో కొంత అవగాహన అనేది కలిగి ఉండాలి. ఇది కొద్దిగా వేడి చేసేటువంటి స్వభావాన్ని కలిగి కలిగి ఉంది కాబట్టి నీటిలో కలుపుకుని తాగాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాగే ఇతర జ్యూసులతో కూడా కలిపి తీసుకోవచ్చు. అంటే క్యారెట్ జ్యూస్లో కొద్దిగా కలిపి తీసుకోవచ్చు, అలాగే బీట్రూట్ జ్యూస్లో కొద్దిగా కలిపి తీసుకోవచ్చు, అలాగే క్యారెట్ కాకరకాయ జ్యూస్లో కలిపి తీసుకోవచ్చును, అలాగే ఉసిరికాయ జ్యూస్లో కలిపి తీసుకోవచ్చును. అలాగే ఇది ఒగరు పద ఒగరు స్వభావాన్ని కలిగి ఉంది కాబట్టి షుగర్ను కూడా తగ్గించేటువంటి అవకాశం ఉంది. అంటే శరీరంలో వచ్చేటువంటి షుగర్ వ్యాధి యొక్క లక్షణాలను కూడా తగ్గించేటువంటి అవకాశం ఉంటుంది. అలా అని ఇదే వాడి అన్ని సమస్యలను తగ్గించుకు తగ్గించుకోవచ్చు అని కాదు, కానీ అన్నిటికీ సహాయకారిగా అంటే ఇతర మందులు వాడుతూ మనం ఇలాంటి ఆహార పదార్థాన్ని మనం వాడినట్లయితే, అంటే ఇది ఒక మంచి ఆహార పదార్థం కింద లెక్క. ప్రతిరోజు మనం గ్రీన్ జ్యూస్ కాబట్టి యాక్చువల్గా శరీరానికి సరిపడేటువంటి పోషక పదార్థాలు ఇందులో వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఉదయం నుంచి రాత్రి దాకా అదే దీర్ఘకాల వ్యాధులు ఉన్నటువంటి వారు, బాగా ఎక్కువ సిక్ అయినటువంటి వారు, సికిల్ సెల్స్ ఎనీమియా అది కూడా తగ్గించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎక్కువ మనం ఈ జ్యూస్ని ఉదయం నుంచి రాత్రి దాకా సమస్యలు ఉన్నటువంటి వారు వాడినట్లయితే కనుక వారి యొక్క సమస్యలు తగ్గడమే కాకుండా త్వరగా వాళ్ళు పికప్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఈ గోధుమ గడ్డి యొక్క జ్యూస్ని ఇతర పదార్థాలతో పాటు, ఇతర న్యాచురల్ పదార్థాలతో పాటు వాడుకుంటూ చక్కగా ఆరోగ్యాన్ని అందరూ కూడా పొందాలని నేను కోరుకుంటున్నాను. మరలా నేను డాక్టర్ కామేష్ శర్మ. మరలా నెక్స్ట్ వీడియోస్లో మనము ఇతర దోష దోషాలు, అలాగే కఫతత్వము, వాతతత్వము, పిత్తతత్వం యొక్క దోషాలు, వాటి యొక్క నివారణ మార్గాలు, అలాగే శరీర తత్వం ఎలా ఏం ఎలా తెలుసుకోవచ్చు, శరీర రకాన్ని బట్టి ఎటువంటి ఆహారాలు తీసుకోవాలనేటువంటి విషయాల గురించి తెలుసుకుందాం. Thank you.